తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సాలకట్ల బ్రహ్మోత్సవాలను అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు వరకు వైభవంగా నిర్వహిస్తామని టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. పురటాసి మాసం కూడా వస్తున్నందువల్ల భక్తుల రద్దీ అత్యధికంగా ఉంటుందన్నారు. అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి, జేఈఓలు గౌతమి, వీరబ్రహ్మంలతో కలిసి టీటీడీలోని అన్ని విభాగాల అధికారులతో తిరుమలలోని అన్నమయ్య భవనంలో ఈవో సమీక్ష నిర్వహించారు. అక్టోబర్ నాలుగున ధ్వజారోహణం ఉంటుందని, అదే రోజు సీఎం చంద్రబాబు రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీ వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు.
శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు దాకా జరుగుతాయి. అలాగే ఉదయం ఎనిమిది నుంచి పది గంటల దాకా, అలాగే రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు జరుగుతాయి. అక్టోబర్ ఎనిమిదో తారీఖున గరుడ వాహన సేవ సాయంత్రం ఆరు గంటలకి ఆరున్నర గంటలకి జరుగుతుంది. అక్టోబర్ నాలుగో తేదీన సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు.